జై భీమ్, జై RPI పార్టీ, జై జై RPI పార్టీ, జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించినటువంటి పార్టీ సిద్ధాంతాలు, ఆ యొక్క ఆశయాలు నచ్చి చాలామంది యువత పార్టీలో మొగ్గు చూపడం జరిగింది. మన కమ్యూనిస్టు పార్టీలో ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి వాటంబేటి నాగేంద్ర గారు అంబేద్కర్ గారు పెట్టినటువంటి పార్టీ సిద్ధాంతాలు, ఆ పార్టీ యొక్క ఆశయాలని తెలుసుకొని ఈరోజు వాటంబేడు నాగేంద్ర గారు వారి యొక్క బృందం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో ఈరోజు సీనియర్ నాయకుడు, RPI పార్టీ సీనియర్ నాయకుడు శ్రీ ప్రకాష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు RPI పార్టీలో వాటంబేడు నాగేంద్ర గారు వారి యొక్క బృందం ఈరోజు చేరడం జరిగింది. ఇతర రాజకీయ పార్టీలలో దళితులు, ముస్లింలు, బహుజనులు, ఆదివాసీలకు ఇతర రాజకీయ పార్టీలలో వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వక వాళ్ళని చిన్న చూపు చూడడం, రిజర్వేషన్ల జాబితాలో వాళ్ళకి ఏమైనా నామినేటెడ్ పదవులు వస్తే వాళ్ళకి ఎవరైతే ఇతర రాజకీయ పార్టీలో వాళ్ళకి నచ్చకపోతే ఆ యొక్క పదవుల నుంచి దించడం ఈరోజు మన నెల్లూరు జిల్లాలో బహుజనులు, యువత చూస్తున్నారు. మనం
ఎక్కించాలని చెప్పి ఒక రాజకీయ చైతన్యాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఈ RPI పార్టీలో నేను చేరిన సందర్భంగా ఈ సందర్భంగా ఒకటే హామీ ఇస్తా ఉన్నాం RPI నాయకత్వానికి. నేను గతంలో ఎంత నిజాయితీగా కమ్యూనిస్ట్ పార్టీలో సిన్సియర్గా పనిచేశానో అంతకంటే వేగంగా, అంతకంటే ఉత్సాహంగా, అంతకంటే ఎక్కువ సమయం వెచ్చించి RPI పార్టీని, RPI విధి విధానాల్ని, డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి ఆశయాల్ని దళిత, గిరిజన, బహుజన సామాన్య ప్రజలందరిలోకి తీసుకువెళ్లి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లో చైతన్యం రగిలించే విధంగా నా వంతుగా నేను కృషి చేసి ఒక కార్యకర్తగా పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి RPI పార్టీ నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.